Hi guys, welcome back to Anu's Info Telugu channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. స్టిచ్చెస్ తీసిన నెక్స్ట్ నేనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదా. సో ట్రైన్ రిజర్వేషన్ అయితే అయింది.
మార్నింగ్ నైన్కి ట్రైన్ అయితే రిజర్వేషన్ అయింది మాకు. మేము ఉండే క్వార్టర్స్ దగ్గర నుంచి మెయిన్ స్టేషన్కి కొంచెం ఎక్కువ జర్నీ పడుతుందన్నమాట. అందులోకి ఎర్లీ మార్నింగ్ కదా, ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది. అందులో అందుకే ఇంటి దగ్గర ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. అయినా ట్రైన్ కూడా ఫిఫ్టీన్ మినిట్స్ లేట్లో ఉంది. అండ్ మా బుజ్జమ్మ first train journey, అది కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సిజరీన్ అయిన వాళ్ళకి చిన్న సజెషన్ అండి. నాకు సీ సెక్షన్ అయ్యాక ఫోర్ డేస్కి అయితే ఇంటికి వెళ్ళాను. వెళ్ళిన రోజు నుంచే నాకు ఫుల్ కాఫ్ అనమాట. స్టిచ్చెస్ దగ్గర పెయిన్ అయితే చాలా వచ్చేది. వెంటనే మేడంకి ఫోన్ చేస్తే సిరప్ అయితే సజెస్ట్ చేశారు. అందుకే మీరు ముందుగానే సిరప్ని సజెస్ట్ చేసుకొని మీతో పాటు ఉంచితే మీకు ఎప్పుడైనా దగ్గు వచ్చినా వెంటనే రిలీఫ్ ఇస్తుంది కదా. లేదంటే స్టిచ్చెస్ పెయిన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా మా ఫ్రెండ్స్కి కూడా చాలా మందికి జరిగిందంట, అందుకే చెప్తున్నా.
అండ్ మేము ఇంటికి కూడా వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక ట్వెల్వ్ థర్టీ అయింది. మా బుజ్జమ్మ అయితే పెద్దమ్మల్ని ఫస్ట్ టైం చూస్తుంది. చాలా హ్యాపీగా ఉన్నారు మా అక్క వాళ్ళైతే, మా బుజ్జమ్మతో ఆడుకుంటున్నారు. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ అనుకుంటా, టెన్ కాదు నైన్ ఇయర్స్ అనుకుంటా మా ఇంట్లో చిన్న పాప ఉండడం. అండ్ ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అక్క వాళ్ళ పిల్లలు చికెన్ బిర్యానీ అడుగుతున్నారని చెప్పి నాన్న అయితే రెస్టారెంట్ నుండి తీసుకొని వచ్చారు. వావ్, బిర్యానీ అంటే నా ఫేవరెట్ కదా.
ఆ స్మెల్కి తినాలనిపించేది, బట్ మా బుజ్జమ్మ కోసం తినలేదు. అండ్ వాళ్ళందరూ కూడా నన్ను ఊరుస్తూ తిన్నారు. మేము ఇంటికి వెళ్ళిన నైట్ అయితే ఫుల్ పెద్ద వర్షం పడింది. సో పవర్ కట్, మా ఇన్వర్టర్ బ్యాటరీ కూడా పోయింది. నైట్ అంతా చాలా ఇబ్బంది పడ్డాము. అందుకే నాన్న ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఇన్వర్టర్ బ్యాటరీ అండ్ కూలర్తో పని అవుదని చెప్పి ఏసీ కూడా తీసుకొని వచ్చారు. అది ఫిట్ కూడా చేసేసారనమాట.
మా అక్క వాళ్ళ పిల్లలు చూడండి ఎలా వెయిట్ చేస్తున్నారో. ఏసీ ఫిట్టింగ్ అయిపోయింది కానీ ఇంకా ఆన్ చేయలేదన్నమాట. మా ఇంటి అదృష్ట దేవత దానికి ఇప్పుడు బొట్టు పెట్టేస్తుంది. మేము ఏదైనా కొత్త వస్తువు తీసుకొని ఓపెన్ చేసేటప్పుడు ఇలా బొట్టు అయితే పెడతాము.
ముందుకు పెడతారే, పైన పెట్టరు. ఇంటి అదృష్ట దేవత పవర్ పోయి ఏది ఇటు చూపించాను, ఏది కనిపించట్లేదు.
ఏసీ కొనడం కూడా వీడియో పెట్టాలని మీరు అనుకోవచ్చు, బట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏసీ కొనడం అనేది చాలా బిగ్ థింగ్ అండి. అందుకు అందులోనే మా ఇంట్లో కూలర్ ఉంది. అయినా ఎందుకు తీసుకున్నారంటే చిన్నపిల్లలు ఉన్నారు, ఈ ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే నాన్న అయితే ఏసీ తీసుకున్నారు. మేము ఎప్పుడు వచ్చినా యూజ్ అవుతుందని చెప్పి.
ఆ రోజు నైట్ అయితే చాలా హ్యాపీగా పడుకున్నాము. అండ్ మా బుజ్జమ్మ కోసం ఉయ్యాలు కూడా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మాకు పైన సీలింగ్ ఉండడం వల్ల హ్యాంగ్స్ ఏమీ పట్టడానికి అవ్వదు, ఉయ్యాలు కట్టడానికి కూడా అవ్వదు. అందుకే మేము ఉండే ఫైవ్ మంత్స్ ఈ ఉయ్యాలు సరిపోతుందని ఇక్కడ లోకల్లోనే తీసుకున్నాం. ఒక్క రోజులోనే నాన్నకి బిల్ అయితే సిక్స్టీ థౌజండ్ దాకా అయ్యింది. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Do subscribe for more videos. Thank you for watching.